ఈ కల్వకుంట్ల కుటుంబం అని నేను ఈ సందర్భంగా మాట్లాడుతా ఉన్నాను. అభివృద్ధికి శిఖండిలాగా తెలంగాణ రాష్ట్రానికి తీరని ద్రోహం బీఆర్ఎస్ హయాంలోనే చేశారు. కృష్ణా నది జలాల్లో కావచ్చు, ఇవాళ తెలంగాణకు రావాల్సిన ప్రాజెక్టుల అభివృద్ధిలో కావచ్చు, పూర్తిగా వాళ్ళు చేసింది శూన్యం, ఏమీ లేదు. ఉత్తమమైనటువంటి ఆలీబాబా అద్భుత దీపాల్లాగా చేసి తెలంగాణ ప్రజల్ని మోసం చేశారు. ఇవాళ నేను అంటా ఉన్నాను, ఇవాళ నెట్టంపాడులో ఎక్కువ ఉన్నటువంటి స్టోరేజ్ ఉన్నా కూడా కనీసం రిజర్వాయర్ గండి పడితే కూడా ఆనాడు పూడ్చని పరిస్థితి ఉంది. పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లో తెలంగాణకు రావాల్సిన అత్యంత కీలకమైన ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ ద్వారా రంగారెడ్డి తదితర ఉన్నటువంటి ప్రాంతాలకు సాగు తాగునీటి కోసం ఈ యొక్క అవసరాలు తీర్చాలనేదే ఈ యొక్క ముఖ్యమంత్రి గారి యొక్క లక్ష్యంగా ఈరోజు పెట్టుకుంది. ఇవాళ 2022లో ఇవాళ ఆగస్టు 18న తెలంగాణ ప్రభుత్వం పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కోసం 90 టీఎంసీల వినియోగానికి ఆ రోజు ఆమోదం తెలిపినటువంటి వీళ్ళు తెలంగాణ రాష్ట్రానికి చేసింది ఏమి లేదు. ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఇవాళ ఉన్నటువంటి కృష్ణా నది జలాల్లో 811 టీఎంసీలు ఉంటే ఇవాళ 2015 ఆగస్టు 18న ఇవాళ తెలంగాణకు 2299 అయితే ఆంధ్రప్రదేశ్కు ఇవాళ 511 ఇచ్చి ఇవాళ ఆనాడు పెద్ద ఎత్తున ద్రోహం తలపెట్టారు. మాట్లాడిన చోట మాట్లాడకుండా వీళ్ళ ఆత్మగౌరవం ఎక్కడ పోయింది, వీళ్ళ పోరాటం ఎక్కడ పోయింది? తెలంగాణ రాష్ట్రానికి వీళ్ళు చేసింది ఏం చేశారు ప్రాజెక్టులలో? ఇవాళ భూముల రైతుల దగ్గర భూములు తీసుకొని ఇవాళ పరిహారం అడిగితే లాఠీచార్జ్ చేయించినటువంటి మూర్ఖులు వీళ్ళు. ఇవాళ హరీష్ రావుకు నేను సవాలు ఇస్తా ఉన్నాను, ఇవాళ కాళేశ్వరం అవినీతిలో ఇవాళ కల్వకుంట్ల చేసిన ఆరోపణలకే నీ దగ్గర సమాధానం లేదు కదా ఇంతవరకు అని నేను మాట్లాడుతా ఉన్నాను. కాబట్టి ఇవాళ వీళ్ళు తెలంగాణ రాష్ట్రానికి ఇవాళ వీళ్ళు చేసింది ఏం లేదు. మళ్ళొకసారి సెంటిమెంట్ పేరుతో తెలంగాణ ప్రజల్ని మోసం చేయడానికి మొన్న ఇచ్చినటువంటి కేసీఆర్ ప్రెస్ మీట్ తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒరిగింది ఏం లేదు. ప్రజాపాలనకు రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికి ఇవాళ రెండేళ్ల ప్రజాపాలనకు ఇవాళ ప్రజలు ఇచ్చిన గౌరవం దాదాపు 8,000 గ్రామ పంచాయతీ గెలిచినటువంటి పంచాయతీ ఎన్నికలు. ఇవాళ నేను అంటా ఉన్నాను, ఇవాళ జూబ్లీహిల్స్ ఎన్నిక కావచ్చు, కంటోన్మెంట్ కావచ్చు, ఇంకా ఈ తరహాలో ప్రజాపాలనకు ప్రజలు ఇచ్చిన మేము గౌరవంగా భావిస్తా ఉన్నాం. రానున్న ఎన్నికల్లో కూడా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్లో కూడా ప్రజాపాలనకు ప్రభుత్వానికి ప్రజలు పూర్తి విశ్వాసంతో ప్రజలు పట్టం కడతారు. మీరు చూడండి, నేను అంటా ఉన్నాను, సంక్షేమ పథకాలకు పెద్దపీట వేసి ఇవాళ.
ఇవాళ రైతులకు, మహిళలకు, నిరుద్యోగులకు తెలంగాణ ప్రజాప్రభుత్వం ప్రజాపాలనలో పెద్దపీట వేసి వాళ్ళ ఆత్మగౌరవానికి పెద్దపీట వేసినాం. 10 ఏళ్లలో మీరు రైతులు నిండా ఉంచితే మేము వచ్చిన తర్వాత రైతులకు ఇవాళ రైతులు రాజును చేసి రైతుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టింది ప్రజాపాలన అనే విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. పచ్చి అబద్ధాలు, పచ్చి మోసాలు, పచ్చి ఉన్నటువంటి ప్రజలు నమ్మించే ప్రయత్నం చేశారు మన ప్రెస్ మీట్. ప్రజలకు ఒరిగింది ఏం లేదు. ఇవాళ రోజు ముఖ్యమంత్రి గారిని తిట్టడానికి ఇవాళ బావ బామర్దులు పోటీ పడతా ఉన్నారు. ఇవాళ హరీష్ రావు గారు, కేటీఆర్ గారు రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తిట్టడమే వాళ్ళ పనిగా పెట్టుకున్నారు. కాబట్టి ప్రజల కొరిగే మేము ప్రజల అభివృద్ధి కోసం నాలుగు మాటలు పడడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ప్రజల పక్షాన 10 ఏళ్లలో జరిగినటువంటి నిర్లక్ష్యం, దోపిడీ, అవినీతి, అక్రమాలు ఇవాళ వాటి అన్నిటిని కూడా పూడ్చుకొని ప్రజల పక్షాన ప్రజల అభివృద్ధి కోసం మేము పనిచేస్తూ ఉన్నాం. ఒక తెలంగాణ ప్రభుత్వం ఇవాళ ఒక యజ్ఞంలాగా ప్రజల కోసం పనిచేస్తూ ఉంది. పనిచేస్తుంది కాబట్టి ఈరోజు ప్రజల గౌరవంతో మాకు ఇచ్చినటువంటి గౌరవంగా మేము భావిస్తూ ఉన్నాం. ఇవాళ హరీష్ రావు గారు.